ఓం నమో వెంకటేశాయ. శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై, ఆది మధ్యాంతరహితుడై, పురాణ పురుషోత్తముడై, భక్తుల కొంగు బంగారమై విరాజిల్లేటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు శ్రీనివాస మంగాపురంలో అర్చామూర్తిగా దివ్యమంగళ స్వరూపంగా విరాజిల్లుతున్నటువంటి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలలో ఐదవ నాటి ఉదయాన ఆపద మొక్కులవాడు అనాథ రక్షకుడు మోహిని రూపం వహించి భువన సమ్మోహనంగా భాసిస్తూ దర్శనమిస్తూ ఉన్నాడు. భక్తులారా, కనులారా దర్శించండి. అదేవిధంగా పక్కనే దంతపు పల్లకిపై వెన్నముద్ద కృష్ణుడు మరో రూపంలో కన్నుల పండుగగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ ఇరువురిని చూస్తూ ఉంటే భాగవతంలో శ్రీకృష్ణునితో పుట్టినటువంటి యోగమాయ వలె మనకి కనిపిస్తూ ఉంది ఈ సన్నివేశం అంతా కూడా. కమనీయమైనటువంటి శ్రీకాంతుని రూపం జగత్సమ్మోహకంగా ఉంటుంది. పుంసామోహన రూపాయ అన్నట్లు శ్రీ మహావిష్ణువు ఏ రూపము ఎత్తినా సరే పురుషులకు కూడా సమ్మోహకుడవుతాడు. ఇక మోహిని రూపంలో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా. అతృప్తమృత రూపాయ వెంకటేశాయ మంగళం అన్నట్టుగా భక్తులందరూ కూడా అడుగడుగున నీరాజనాలు సమర్పిస్తూ ఉన్నారు అర్చామూర్తికి. మోహిని వృత్తాంతం తెలుసుకుంటే భాగవతంలో రమణీయంగా వర్ణించబడి ఉంది ఈ మోహిని వృత్తాంతం. సురాసురులు అమృతానికై క్షీరసాగరాన్ని మదిస్తారు. అందులో హేయమైనటువంటి విషంతో పాటు ఉపయోగపడే అమృతము, ఎన్నో మేలిమి వస్తువులు ఉద్భవిస్తాయి. వివిధ దేవతలు వాటిని స్వీకరిస్తారు. చివరికి వారు కోరుకున్న అమృతం లభిస్తుంది. దీనిని పంచుకోవడంలో కలహం తప్పదు. ఆ కలహాన్ని నివారించి అసురులను వంచించి సురలకు అమృతాన్ని పంచడానికి శ్రీహరి మోహిని రూపంతో సాక్షాత్కరిస్తాడు. అసురులు సమ్మోహకమైన ఆమె క్రీగంటి చూపులకు పరవశులైపోతారు. తత్ఫలితంగా వారు మోసపోవడం జరుగుతుంది. దేవతలు అనుగ్రహింపబడటం జరుగుతుంది. మోహిని రూపానికి ఇంతటి ప్రయోజనం చేకూరింది. జగత్తు అంతా మాయామోహానికి లొంగి ఉంది. ఈ జగన్నాటక సూత్రధారి తిరుమలరాయుడే. ఆయన ఈ బ్రహ్మోత్సవంలో మోహిని రూపధారి అయి ప్రపంచమంతా తన మాయా విలాపమని, తన భక్తులు కానివారు మాయాధీనులు కాక తప్పదని, తనకు ప్రసన్నులైన వారు మాయను సులభంగా దాటగలరని ఈ మోహిని రూపంలో ప్రకటిస్తున్నారు.
మయమేవ ప్రపద్యంతే మయమేతాం తరంతితే అని గీతలో స్వామి చెప్పినాడు. అందువల్ల మాయామైన ఈ జగత్తు నుండి బయటపడటానికి మోహిని రూపంలో సమ్మోహకంగా ఆవిర్భవించి శ్రీనివాస మంగాపురపు తిరుమాడవీధులలో స్వామి ఊరేగుతూ ఉన్నారు నల్లనయ్యతో కూడి. భక్తులారా, దర్శించి తరించి ఈ జగన్నాటకమైనటువంటి ఈ మాయలో పడకుండా స్వామివారిని చేరాలని, చక్కగా మోక్షాన్ని పొందాలని మనందరం కూడా ఆకాంక్షిస్తూ గోవిందనామాల నడుమ, దివ్య మంగళ కర్పూర నీరాజనాల నడుమ స్వామిని ఒక్కసారి కనులారా దర్శిద్దాం, మనసారా సంతోషిద్దాం, నోరారా గోవిందనామాన్ని చెబుదాం. నాతో పాటు అందరూ కూడా ఒక్కసారి చూస్తున్న వారందరూ గొంతు కలిపి గట్టిగా గోవిందనామాన్ని చెప్పండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ వీడియో కింద కామెంటులో గోవిందనామాన్ని తెలియజేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అడుగడుగు దండాలవాడ ఓ వెంకటేశ గోవింద గోవింద, శ్రీనివాస మంగాపుర నివాస గోవింద గోవింద, మోహనావతార గోవింద గోవింద. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. స్వస్తి.